నేను పని చేస్తున్నానా, ఖాళీగా ఉన్నానా, తిరుగుతున్నానా సంబంధం లేదు, నా రోజు అట్లాగే ఉంటుంది. So that is something where we do. దానికి ఒక ఫీస్ట్ అన్న పేరు పెట్టి I started my journey in 2014, resigning Oracle. నేను రిజిగ్నేషన్ ఇట్లా పెడితే మా డైరెక్టర్ అటు నుంచి మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా కాలిఫోర్నియా వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు నీకు గోల, వంటలు వండుకోవటం ఏంటి, అక్కడికి వెళ్ళిపోతే డాలర్లు వస్తాయి కదా. So I was offered around $1.5 lakh at the time. మా నాన్న ఇప్పటికీ లెక్కలు వేసుకునే వాళ్ళు, మొన్న లాస్ట్ అప్పటికీ లెక్కలు వేసుకునే వాళ్ళు, అరే వడ్డీ ఎంత వచ్చేది మనకి, డబ్బులు ఎన్ని వచ్చేవి, నువ్వేం చేస్తున్నావు అండ్ ఇవన్నీ. But that is something I believed. అక్కడ నుంచి నా ఆంటర్ప్రినర్ జర్నీ స్టార్ట్ అయింది. That is where my journey started.
Okay, so 2014లో first మీరు పెట్టారు అనుకో.
ఫీస్ట్.
ఫీస్ట్ అని పెట్టారు. ఎక్కడండి అది?
Feast is nothing. అది మాకు ఆఫీస్ మాదాపూర్లో ఉండేది. నా ఇదేంటంటే నా పిచ్చి చూసి నాకంటే నా కింద ఒక ఫ్రెషర్ ఉండేవాడు చైతన్య అని. అన్న ఇది అంటే మేము అందరం కలిసే చేసాం డిన్నర్స్ అన్ని. ఆడికి ఎక్కడో నాకంటే ఎక్కువ కనెక్ట్ అయిపోయి ఆడి ముందు రిజైన్ చేసేసాడు. నాకు వద్దన్న జాబ్ అమ్మ, మనం ఏంది, మనం బతికేంది, మనం పుట్టింది ఎందుకు, ఒరే నన్ను భయపెట్టకు, నువ్వు రిజైన్ చేస్తే నీకు జీతం ఎక్కడ ఇవ్వాలి, ఆఫీస్ లేదు అని. నేను మళ్ళీ ఎదురు ఆరకల్ ఎదురుగా ఆఫీస్ ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి బాబాబు ఒక చైర్ ఒక టేబుల్ ఇస్తే, ఇప్పుడు కోవర్కింగ్ స్పేస్ అనే కాన్సెప్ట్ వచ్చింది, అప్పుడు కోవర్కింగ్ స్పేస్ ఏం లేవు.
అవును, అప్పుడు లేదు, 10 ఏళ్ల క్రితం లేదు. అవునవును.
సో నా ఆరకల్ ఎదురుగానే పెడితే నేను వన్ రోజు వచ్చి చూసుకోవచ్చు, భోజనం ఉంటే ఎలా అన్నా సరే అని చెప్పి ఎదురుగా మాదాపూర్లో ఆఫీస్లో ఒక డెస్క్ తీసుకొని, they were so kind.
ఓకే.